డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చెప్పి చూసుకుంటే, సూర్యుడు ఏడవ స్థానంలో, కుజుడు ఐదవ స్థానంలో, గురుడు పన్నెండవ స్థానంలో, బుధుడు ఏడవ స్థానంలో, శుక్రుడు రాశి అధిపతిగా, శని పదవ స్థానంలో, రాహు పదకొండవ స్థానంలో, కేతు ఐదవ స్థానంలో ఉన్నారు. దీనివల్ల ఈ యొక్క గోచార ప్రకారంగా ఈ నెల ఎలా ఉంది అని చూసుకుంటే, ఉద్యోగస్తులకు తీసుకుంటే సానుకూలమైనటువంటి ఫలితాలు ఉంటుందని చెప్పచ్చు. శని పది పదో స్థానంలో ఉండడం వల్ల పని మీద మంచి ప్రగతి, మీ రెప్యుటేషన్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. పైవారి నుండి సపోర్ట్స్ కూడా వస్తుంది. కొత్త బాధ్యతలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలకి ప్రత్యేక శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న ఒత్తిడి కూడా ఉంటుంది దీంట్లో ఉద్యోగస్తులకి. మీరు చేసిన పని అందరికీ అర్థమయ్యేటట్టుగా ఉండేటట్టుగా చేయండి. వ్యాపారస్తులకి వ్యాపారంలో మంచి గ్రోత్ ఉంటుంది. ఒకటో తారీఖు నుండి పదో తేదీలోపు చిన్న చిన్న తగాదులు వస్తాయి. పార్ట్నర్షిప్లో కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం ఉన్నాయి. ఇక స్టాక్స్ సప్లై డిలేస్ అవన్నీ అవుతుంది. మళ్ళీ పదో తారీఖు తర్వాత బాగుంటుంది చెప్పచ్చు. మంది ఎండలో చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు.